Hi friends, D E O response sheet ఎప్పుడు వస్తుంది, మరి అదేవిధంగా మెయిన్ ఎగ్జామ్ ఎప్పుడు ఉండవచ్చు, కట్ ఆఫ్ పరిస్థితి వాస్తవంగా ఎంత ఉంది అనేటువంటి విషయాల మీద మనం ఈరోజు వీడియో చేసుకుందాం ఫ్రెండ్స్. డిప్యూటీఓ ఎగ్జామ్ అయితే నిన్న మరి ఈ యొక్క ఏపీపీఎస్సీ సక్సెస్ఫుల్గా నిర్వహించడం అయితే మనం గమనించాము. ఈ ఎగ్జామ్లో చాలామంది కూడా ఆబ్సెంట్ అవ్వటం జరిగింది. ఈ ఆబ్సెంట్ అవ్వటం అనేటువంటిది మరి ఇప్పుడు ప్రస్తుతం పోటీలో ఉండేటువంటి అభ్యర్థులకి ప్లస్ అనే చెప్పుకోవచ్చు అన్నమాట. ఓకే, ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క రెస్పాన్స్ షీట్ వచ్చి దాంట్లో మనం పెట్టినటువంటి బిట్స్ ఎన్ని పాజిటివ్గా ఉన్నాయి, ఎన్ని నెగిటివ్గా ఉన్నాయంటే మనకి ఎన్ని మార్కులు వస్తాయి, వచ్చిన మార్కుల్లో ఎన్ని మనకి నెగిటివ్ పోతాయి, పోగా మిగిలినటువంటి మార్కులు మనకి ఎన్ని వచ్చాయనే దాన్ని బట్టి మనకి కట్ ఆఫ్ అనేటువంటిది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మనకి సీటు మరి మెయిన్కి మార్గం సుగమం అవుతుందా లేదా అనేటువంటిది కూడా తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ యొక్క రెస్పాన్స్ షీటు ఎప్పుడు వస్తుంది అనేటువంటిది కానీ మనం గమనించినట్లయితే దాదాపుగా ఇరవై ఎనిమిది లేదా ఇరవై తొమ్మిది ఈ యొక్క రెస్పాన్స్ షీట్ని వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారని మనకి తెలిసినటువంటి అంశము. అదే సమయంలో మరి మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడు ఉండవచ్చు అనేటువంటిది కానీ మనం గమనించినట్లయితే ఈ యొక్క మెయిన్స్ ఎగ్జామ్ కానీ గమనిస్తే ఇరవై తొమ్మిదో తేదీ A P P S C board chairman and committee members యొక్క సమావేశం అనేటువంటిది ఉందని తెలిసింది. ఈ యొక్క సమావేశంలో ఈ యొక్క గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ, అదేవిధంగా డివైఈఓ మెయిన్స్ ఎగ్జామ్ వీటికి సంబంధించినటువంటి డేట్స్ అయితే రిలీజ్ చేసేదానికి అవకాశం ఉంది. డివైఈఓ డేట్ రిలీజ్ చేస్తారా లేదా అనేటువంటిది సందిగ్ధం. అయితే గ్రూప్ వన్ గ్రూప్ టూ మాత్రం రిలీజ్ చేయటం అనేటువంటిది జరుగుతూ ఉంది, అది మాత్రం పక్కా. ఈ సమయంలో మనకు మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే కట్ ఆఫ్ మీద చాలా అంచనాలు చాలా ఛానల్లో తెలుస్తున్నాయి. దీని మీద కట్ ఆఫ్ అనేటువంటిది దాదాపుగా రెస్పాన్స్ షీట్ వస్తే మాత్రమే మనకి ఒక ఐడియా రావచ్చు అనమాట. అయితే ఇప్పటి వరకు తెలిసినటువంటి అంచనాల ప్రకారము దాదాపుగా యాభై పైన మంచి స్కోరుగా చెప్పుకోవచ్చు. జనరల్ అభ్యర్థులైతే ఒక యాభై ఏడు, యాభై ఎనిమిది, అరవై ఆ రేంజ్గానే ఉంటే అయ్యేదానికి అవకాశం ఉంది. ఇక రిజర్వేషన్స్లు ఉండేటువంటి వాళ్ళు కూడా ఫిఫ్టీ అబోవ్ గాని ఉంటే ఖచ్చితంగా ఛాన్సెస్ ఉంటాయి. సేఫ్ మార్క్స్ ఎన్ని అని కానీ మనం చెప్పుకోవాలంటే ఒక అరవై మార్క్స్ అబోవ్ కానీ ఉంటే మరి మెయిన్స్కి కూడా క్వాలిఫై అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ అంచనాలు పెరగవచ్చు, తగ్గవచ్చు, ఇది మాత్రమే ఖచ్చితం కాదు. ఇది జస్ట్ నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. కొన్ని ఛానల్లో నలభై మార్కులు కూడా కట్ ఆఫ్ ఉండొచ్చు అంటున్నారు, కొన్ని ఛానల్ అయితే యాభై అంటున్నారు, కొన్ని ఛానల్ వచ్చేసి అరవై అంటున్నారు. ఈ యొక్క కట్ ఆఫ్ అనేటువంటిది మనం ఇంకా ఒక నాలుగైదు రోజులు పోతే కానీ రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత మీ యొక్క వాస్తవ మార్కులు తెలిస్తే మాత్రమే కట్ ఆఫ్ మీద మనకు అంచనా వస్తుంది. మీకు వచ్చినటువంటి మార్క్స్ ఒకసారి గెస్ చేసి కామెంట్లో కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. దాన్ని యావరేజ్గా తీసుకుని మనం కట్ ఆఫ్ అనేటువంటిది మనకే తెలుస్తుంది అన్నమాట. ఇది ఫ్రెండ్స్, మరి మెయిన్ ఎగ్జామ్ అనేటువంటిది, మెయిన్స్ అనేటువంటిది కీ ఇవ్వాలి, ఆ కీలో అభ్యంతరాలు మనం తెలియచేయాలి, తర్వాత ఫైనల్ కీ ఇవ్వాలి, తర్వాత మనకి dyeo ప్రిలిమ్స్ యొక్క పేపర్ని స్కాన్ చేసి మన యొక్క మార్క్స్ డీటెయిల్స్ ఏపీపీఎస్ వాళ్ళు తెలియజేయాలి. ఇదంతా ప్రాసెస్ ఉంది కాబట్టి రిజల్ట్ వచ్చేదానికి ఒక వన్ మంత్ కూడా పట్టేదానికి అవకాశం ఉంటుంది. రిజల్ట్ వచ్చిన తర్వాత దాదాపుగా ఒక రెండు నుంచి మూడు నెలల టైం అయితే ఉంటుంది. అంటే దాదాపుగా మనకి మెయిన్స్ ఎగ్జామ్ ఎటు లేదన్నా కూడా ఒక ఫోర్ మంత్స్ అయితే గ్యాప్ వస్తుంది అనేటువంటిది కూడా తెలుస్తుంది. అయితే రేపు ఇరవై తొమ్మిదవ తేదీ జరిగేటువంటి ఈ యొక్క బోర్డు మీటింగ్లో మనకు అన్ని విషయాల మీద కూడా దాదాపుగా స్పష్టత వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ తీస్తారా హండ్రెడ్ పర్సెంట్ తీస్తారా అనేటువంటిది అంటున్నారు. గ్రూప్ టూకి అయితే వన్ హండ్రెడ్ పర్సెంట్ తీయటం జరిగింది. అదే గ్రూప్ వన్కి అయితే ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే తీయటం జరిగింది. నాకు తెలిసినంత వరకు ఈ యొక్క సమాచారం ఏంటంటే dyeo కూడా ఫిఫ్టీ పర్సెంటే ఉండొచ్చు అనేటువంటిది. అయితే పేపరు గ్రూప్ వన్ గ్రూప్ టూతో కంపేర్ చేస్తే కొంచెం ఈజీగానే ఉందనేటువంటిది మనకు తెలిసినటువంటి అంశం. అయితే టోటల్గా dyeo పేపరు చాలా ఈజీగా ఉందంటే ఈజీగా ఏం లేదండి, కష్టంగానే ఉంది. ఎందుకంటే సిలబస్ని కొంత ఫాలో కాకపోవటము, కొన్ని నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్ ఇవ్వటం, అండర్ అండర్స్టాండింగ్ క్వశ్చన్స్ ఇవ్వకపోవటము, ఒక రకమైనటువంటి ఫ్యాక్ట్నే జీకే అంటే ఈ యొక్క జనరల్ నాలెడ్జ్ ఫ్యాక్ట్ ఓరియంటెడ్గానే అభ్యర్థిని చెక్ చేయటం, ఇట్లాంటివన్నీ కూడా మనం గమనించాము. ఏదేమైనప్పటికీ కూడా లాంగ్ ప్రిపరేషన్ చేస్తున్నటువంటి వాళ్ళకి కొంత పాజిటివ్ దృక్పథంతో ఉండొచ్చు అనేటువంటిది ఈ యొక్క ఎగ్జామ్ని బట్టి తెలిసింది. పేపర్ అయితే మరీ కష్టమైతే కాదు, అలాగనే మరీ ఈజీ అయితే కాదు, కొంత కష్టమనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మరి మెయిన్స్ ఎగ్జామ్ మీద కట్ ఆఫ్ మీద response seets అయితే ఒక టూ త్రీ డేస్లో అంటే మేబీ ఇరవై ఎనిమిది సాయంత్రం లేదా ఇరవై తొమ్మిది కూడా రిలీజ్ చేసేందుకు అవకాశం ఉంది. అది ఒకసారి చూసుకొని మీ మార్క్స్ కూడా తెలుసుకుని కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ డిప్యూటీఓకి సంబంధించినటువంటి సమాచారాన్ని మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాం. Okay friends, all the best, thank you.